చెప్పకుండా కుట్టేస్తాడేటి? అడిగితేనే ఎవరు.
పెట్టేసినావా లైన్?
Hi, hello, good morning. ఏందిరా ఈ అద్భుతాన్ని చూడు, బాగుందిరా అందం చరిత్ర నేడు అమ్మాయిలా అమ్మో ఎంత గొప్పది. అవును, ఫాల్స్ కుట్టేసుకున్న చేత్తో
చేత్తటి ఎట్లా
మా అత్త అన్నింటికి అలాగే వేసుకుంటుంది.
ముసలిదానికి కొంచెం
అవును, ముసలిదా? అమ్మో నా మీద
కొడుకులు ముసలోళ్ళు అవుతా ఉంటున్నట.
ఆ ఊడే నాకన్నా పొడిచి దానిలాగా ఉంది, మనమే ముసలిలా ఉన్నాం.
తిండి అలాంటిది అన్నమాట మరి.
హలో హలో,
సండే స్పెషల్ ఏంటి?
చికెనా మటనా చేపలా ఏంటి చెప్పండి.
ఓకే, చికెన్ తెచ్చుకుందాం. రిషి డబ్బులు వస్తే. ఆ టైం అయిపోయింది. ఫోన్ తిత్తాల పిల్లం ఎత్తిందా? ఆమె చేసింది పాపం. ఆమె చేసింది
ఎవరికి?
రిషికి.
ఎప్పుడు?
నిన్న వచ్చేటప్పుడు దిగినప్పుడు చేస్తే మాట పడుకున్నాడని చెప్పింది. ఇంతకుముందు చేయలేదట. ఇట్లా నైట్ అయిపోయిందని వెళ్ళిపోయారట. ఇయ్యలేదట. ఏదంటే ఫోన్ చేసి వచ్చా
చాలా గొప్పోడే. అంతమంది ఉన్నప్పుడు తప్పు కదా అలాగా.
అని చేసి
అబద్ధం చెప్తారేటి? ఆయన పంపించిన తెలీదా?
ఇయ్యలేదట. నేను వచ్చేటట్టు కదా, ఏ రాత్రి అయినా దిగినప్పుడు చెప్పొద్దు అన్నదట.
ఇప్పుడు చేసింది కాబట్టి అది ఉంటే చూపించవచ్చు, మన తప్పు లేకుండా.
నేను కూడా చేయను మరి, ఎందుకు మన తప్పు లేకుండా చేయాలి అంతే. నిన్న డైరెక్ట్ వచ్చిన వాళ్ళకి స్పాట్ ఇచ్చేసిండు బస్సులోనే. అందరికి ఇస్తాడేమో అనుకున్నా నేను.
అది మనం కాసేపు ఉండి ఎలాగో అలా వెళ్దాం అనుకున్నాను కదా, అప్పుడు అడుగుదాం.
ఉమ్, ఉమ్,
దేవుడి దగ్గర ఒక ఇద్దరు ముగ్గురు డైరెక్ట్ పంపిన వాళ్ళు దొరికారంటే మనకి ఇంతకాలం మనం ఓపిక పట్టినందుకు కదా.
ఉమ్. అంతే కదా. వాళ్ళ తమ్ముడు కూడా పంపిస్తాడట. నేను తమ్ముడితో చెప్తాను, నేను మాట్లాడతా, నీ నెంబర్ నాన్న, నా నెంబర్ తీసుకో అన్నాడు. నేను షాప్ కాడికి వస్తలే అన్నా అనేసి అన్నా.
హిందీలో మాట్లాడితే నాకేమో హిందీ రాదాయే. నాకు హిందీ రాదన్నా అని చెప్పిన. అప్పుడు తెలుగులో మాట్లాడు.
ఎవరు?
టీ షాప్ ఆయన.
ఉమ్. ఇప్పుడు ఇతను కూడా డైరెక్ట్గా చెప్తా అన్నాడు. అది కాకపోయినా మామూలుగా కూడా
ఏది?
మనం ఫోటోలు పెట్టిన.
ఆ పాలతో పాటు డైరెక్ట్ డైరెక్ట్ వచ్చేయచ్చు నాన్న, ఎందుకు బ్యాచ్ అని చెప్పేసి ఐదు వందలకి ఇద్దాం కూడా, లేకపోతే ఇంకా రెండు వందలు సేఫ్ అవుతాయి కదా.
అవును, పంపించే వాళ్ళు ఉండాలి కదా.
పంపించేది ఏం లేదు, డైరెక్ట్ ఎక్కిపోవడం. ఓ నేను ఇది కలిసిందిరా బక్కది. ఎక్కడ రోడ్డు అవతల బస్ స్టాండ్ ఉందా యూసఫ్ గూడనా?
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆటో కోసం ఎక్కుతాం కదా, అక్కడ ఉంది.
ఏ బక్కది?
ఏ ఏ రమ్య అది.
ఉమ్,
ఏ శ్యామ్ అని పిలుస్తుంది. ఓ అమ్మ దీన్ని నేను చూసే కాము ఉన్నా.
ఉమ్, ఉమ్,
అమ్మా అనుకుని అన్న.
ఉమ్,
ఏ లక్ష్మి ఏది, లక్ష్మి రావట్లేదా అన్నది.
ఉమ్,
లేదు లేదు ఇంటికాడ ఉంది, చేత కావట్లేదట రావట్లేదా అన్న.
ఉమ్.
అయితే ఆటోకి వెళ్దామా అన్నది. ఆటో ఆపిన ఆపిన తర్వాతకి నేను బస్కి వస్తా అన్నది. బస్ వచ్చింది. బస్ మరి నాకు ఇక్కడ ఆపదుగా, ఆ మూలలో ఆపుతాడు తీసుకుపోయి. అక్కడి నుంచి మళ్ళీ నడుస్తుంది అని చెప్పేసి నేను ఆటోకి వస్తా నువ్వు పో అని చెప్పింది. బస్ ఎక్కింది పోయింది. ఎక్కడ దిగింది తెలుసా? రోడ్ నెంబర్ ఫైవ్ అన్నదా, రిషి అడ్డ మీద ఉంది పోయేవారికి.
<chuckles>
నన్ను చూసి పక్కకు తప్పుకుంది మళ్ళీ. దాన్ని నమ్ముకుంటే ఉన్నది లేని మొత్తం పోనుగా, అటు ఇటు అందరికి కంటవుతుందిగా.
ఉమ్.
అదే తర్వాతకి కనబడలే. నేను చూసినా నన్ను చూసింది, సైలెంట్ పక్కకు తప్పుకుంది. మరి ఎటు పోయింది, అక్కడ జాక్కుందో నాకు తెలియదు కానీ కనబడలే.
ఆహా, డైరెక్ట్గా అన్నది ఆయన అన్నాడు కదా, ఆయన పంపిస్తాడంట.
ఇప్పుడు బస్సు వస్తుంది కదా, బస్సు ఎక్కితే మనం డైరెక్ట్ ఎక్కి కూర్చొని
ఉమ్. మనం ఎక్కించేస్తే మనకి ఇచ్చినోడు ఎవడే?
డైరెక్ట్ ఆఫీసర్లు ఇస్తారు. అక్కడికి వెళ్తాం కదా, ఇప్పుడు మనం అక్కడికి వెళ్తామా, డైరెక్ట్ అని చెప్తామా?
మనకి ఎలా తెలుస్తుంది? ఆ, అదే.
బస్సు ఎక్కుతాం కదా, చెప్పేది బస్సు ఎక్కుతాం కదా, వాళ్ళు అడుగుతారు కదా, అమ్మ మీరు బ్యాచా డైరెక్ట్ అని అడుగుతారు.
ఎవరికి చెప్తావు? ఆ,
డైరెక్ట్ అని చెప్తాం. డైరెక్ట్ అన్నప్పుడు ఏం చేస్తాడంటే అక్కడే డబ్బులు తీసుకుని వచ్చేటప్పుడు మనకి ఇచ్చేస్తారు బస్సులోనే.
ఇచ్చివాడు ఎవడు?
ఇప్పుడు మధ్యలో
ఎవరైనా డైరెక్టర్కి ఎక్కించినా కూడా వాళ్ళకి మనిషి ఉండాలి, లేకపోతే డబ్బులు ఇచ్చి కూడా ఎవడిస్తాడు?
అరే ఇప్పుడు చెప్పేది నీకు అర్థం అవ్వట్లే.
ఆ, నాకు అర్థమైంది, నీకే అర్థం అవ్వట్లేదు. పోనీ ఇప్పుడు చెప్పిన ఆయన పంపిస్తాడా అంటున్నాను.
అయినా కాదు.
ఆ, మరి ఇంకె.
నీతో వాదన నాకు అనవసరం కానీ ఏదో ఒకటి మంచిదే కదా, రెండు వందలు ఎక్స్ట్రా వస్తాయి వెళ్ళు. Hello hello hello.
మరి నిన్న వచ్చినా ఏమన్నా సన్నీకి తెలుసా? ఎవరికి తెలుసని?
ఎవరు తెలుసుకుంటే ఎవరు ఇచ్చారు మరి డబ్బులు?
అరే డైరెక్ట్ అని చెప్పేసి ఆమెను డైరెక్ట్.
మళ్ళీ డైరెక్ట్ డైరెక్ట్ అంటది.
అరే డైరెక్ట్ అని చెప్తానా, ఎవరితో సంబంధం లేకుండా వెళ్ళింది డైరెక్ట్గా.
డబ్బులు ఎవడిస్తాడు అప్పుడు? ఎవరికి సంబంధం లేదంటాడు అప్పుడు కూర్చుంది కానీ ఎవరికి సంబంధం లేకుండా.
నీకు అర్థం అవ్వట్లే. నీకు.
హలో హలో ఎందుకులే.
పెట్టు.